Hello everyone, welcome to RK Tutorial. Friends, మనకి ఏపీ పౌర సరఫరాల శాఖ నుండి జిల్లాల వారీగా నోటిఫికేషన్లు విడుదలవుతున్నాయండి. మరి ఈ నోటిఫికేషన్ మనకి ఒక జిల్లా నుంచి విడుదలైంది. మొత్తము 300 ఉద్యోగాలు విడుదలయ్యాయండి. ఓకేనా? Degree, 10th, inter ఉన్న వారు కూడా వీటికి అప్లికేషన్ పెట్టుకోవచ్చండి. కంప్లీట్ డీటెయిల్స్ ఇప్పుడు మనము చూద్దాము. ఓకేనా? సో మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా తప్పకుండా చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో గైస్, ఇక్కడ చూడండి క్లియర్గా APSCSCL, ఓకేనా, Andhra Pradesh State Civil Supplies Corporation Limited నుండి ఈ నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది. Applications are invited from the interested and eligible local candidates for the recruitment. Only local candidates. ఓకేనా? సో జిల్లాల వారీగా విడుదలవుతున్నాయి. మరి ఈ నోటిఫికేషన్ మనకి ఎస్పిఎస్ఆర్ నెల్లూరు జిల్లా నుంచి విడుదల కావడం జరిగింది. ఓకేనా? మీరు రైతు భరోసా కేంద్రాలలో మరి వర్క్ చేయవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? 100 టెక్నికల్ అసిస్టెంట్, 100 డేటా ఎంట్రీ ఆపరేటర్, 100 helpers. మరి టెక్నికల్ అసిస్టెంట్స్కి తప్పకుండా Degree ఉండాలి. ఎందులో? అగ్రికల్చర్ కానీ, మైక్రోబయాలజీ కానీ, బయోకెమిస్ట్రీ కానీ, బయోటెక్నాలజీ కానీ, బీజెడ్సీ జువాలజీ, బాటనీ, కెమిస్ట్రీ ఉన్నవారు కూడా ఎలిజిబుల్. లేదా bachelor degree in life sciences, diploma in agriculture చేసిన వారు కూడా ఎలిజిబుల్. 18 నుంచి 40 సంవత్సరాల వారు అర్హులండి. ఏజ్ 45 సంవత్సరాల వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అర్హత. డేటా ఎంట్రీ ఆపరేటర్లకి కేవలం Degree ఉంటే చాలండి. దాంతోపాటుగా కంప్యూటర్ పరిజ్ఞానం పీజీడీసీఏ చేసి ఉండాలి. ఓకేనా? సేమ్ అర్హత మాత్రం అంతే ఉందండి దీనికి కూడా. నెక్స్ట్ హెల్పర్స్కి వచ్చేసి కేవలము 10వ తరగతి పాస్ లేదా 10th pass ఉన్నా కూడా సరిపోతుంది. ఓకేనా? అందరూ కూడా గమనించాలి. ఏజ్ అనేది సేమ్ అండి. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి 24వ తారీఖు ఫిబ్రవరి 2024 సాయంత్రం 5 గంటల లోపు అయితే మీరు రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ పర్సనల్గా కానీ వెళ్ళి ఇవ్వచ్చండి. Office of District Civil Supplier Manager, AP State Civil Suppliers Corporation Limited, Journalist Colony near Nippo, Vedayapalem, Nellore 524003 అనేటువంటి అడ్రస్కి మనము దీన్ని పంపవలసి ఉంటుంది. లేదా దగ్గరలో ఉన్నవారు డైరెక్ట్గా కూడా వెళ్ళి ఇవ్వవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? అప్లికేషన్ ఫామ్ కూడా ఉంది చూడండి. As per the 10th memo ప్రకారము ఇవన్నీ కూడా ఫిల్ చేసి దీంతో పాటుగా మీ 10th certificate, Aadhaar card కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, స్టడీ సర్టిఫికేట్స్ ముఖ్యంగా అవన్నీ కూడా జత చేసి మీరైతే ఇవ్వవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మరి ఇది కేవలం 2 నెలల సమయానికైతే తీసుకుంటున్నామంటూ మనకైతే మెన్షన్ చేయడం జరిగిందండి. 2 మంత్స్కి గాను. ఓకేనా? మరి 2 మంత్స్ అయిపోయినాక ఏంటి అంటే మీ యొక్క పర్ఫార్మెన్స్ బాగుంటే కంటిన్యూ కూడా చేసే అవకాశము ఉంటుంది. ఓకేనా? ఆర్బీకేలో వర్క్ చేయాలండి. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా డైరెక్ట్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you for support. Bye.